ఎమ్మెల్సీలు కూడా గెలిచారు అంటే నువ్వు అర్థం చేసుకోవాలి ఇప్పటికైనా. ఇంతకుముందు గతంలో ఏం చేసావు? బూతులు తిట్టించావు, ఇష్టానుసారంగా బూతులు తిట్టించావు. ఆఖరికి సొంత చెల్లితో పాటు ఒక హీరోలతో పాటు సొంత చెల్లి మీద నీ సోషల్ మీడియాలోనే తిట్టించిన దాఖలాలు. ఇంతకన్నా దౌర్భాగ్యమైన పరిస్థితి ఎక్కడన్నా ఉందా? ఇంతకన్నా దౌర్భాగ్యమైన పరిస్థితి. సొంత బాబాయ్ హత్య ఇన్ని ఆరోపణలు ఉన్నప్పుడు అంతకన్నా దారుణమైన పరిస్థితి ఉందా? ఎంత నీచమైన స్థానానికి, నీచమైన స్థాయికి దిగజారిపోయి నువ్వు రాజకీయాలు చేస్తున్నావు. ఎంత నీచమైన స్థాయికి దిగజారిపోయి అంటే నువ్వు ఒక మాట మాట్లాడితే, నువ్వు ఒక మాట మాట్లాడిస్తే మేము 100 మాట్లాడగలం, మేము మాట్లాడగలం. కానీ మా నాయకుడు మాకు కొన్ని విలువలు నేర్పాడు. పెద్దలు, రాజ్యాంగం, ఇంతకుముందు మహానుభావులందరూ శాసనసభ్యులుగా రాజకీయాల్లో ఉన్న వాళ్ళందరూ కూడా విలువలతో కూడుకునే రాజకీయాలు చేసి హుందాగా ప్రవర్తించారు. వాళ్ళందరూ మాకు ఆదర్శం. మా నాయకుడు చెప్పిన మాటలు మాకు వేదం. దానివల్ల ఆగుతున్నా. కానీ నువ్వు మాట్లాడే ఒక మాటకి మేము 100 మాటలు మాట్లాడగలం. ఇది గుర్తుపెట్టుకోవాలి. నేను అంటున్నా, నువ్వు పులివెందుల్లో నువ్వు ఎమ్మెల్యేగా ఉన్నావు, పులివెందుల ప్రజల సమస్యలు తీర్చు. అంతేగాని ఊరికే బెంగళూరు ప్యాలెస్లో కూర్చొని మాట్లాడుకో. నాకు అర్థం కాల. నెక్స్ట్ టైం పులివెందుల ప్రజలు కూడా మనోడిని తిరస్కరిస్తారు. ఎందుకంటే మేము ఒక సీటు నుంచి 21 సీట్లకి ఎదిగాం, అది కూడా 100% స్ట్రైక్ రేట్తో. నువ్వు 151 సీట్ల నుంచి 11 సీట్లకి దిగజారిపోయావు. ఇది ఇంకా నువ్వు అక్కడి నుంచి కూడా దిగజారిపోతే నాకు అర్థం కాల. రేపు బహుశా పులివెందుల వదిలి బెంగళూరు నుంచి పోటీ చేస్తాడేమో, కర్ణాటకలో పోటీ చేస్తాడేమో.